మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరి కల గృహం నిర్మించటం. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం శూన్యం. కొన్నిసార్లు అదృష్టం కలిసిరాక చేతిలో ధనం ఉన్నా కూడా సొంత ఇల్లు చేజారిపోతుంది. మరి ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఈ చిన్న పని చేయటం ద్వారా వారి కల నెరవేరుతుంది. అది ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. గృహ ప్రాప్తి కోసం ఈ చిన్న మంత్రాన్ని తొంభై రోజులు లేదా నూట ఇరవై రోజులు జపించటం వలన మీకు ఉన్న సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆ మంత్రం ఏమిటంటే సూర్య వైకుంఠ నాకేభ్య ప్రియోయం వెంకటాచలః తస్మిన్ హి రమతే నిత్యం శ్రీనివాసః శ్రీయసః. సూర్య వైకుంఠ నాకేభ్యః ప్రియోయం వెంకటాచలః తస్మిన్ హి రమతే నిత్యం శ్రీనివాసః శ్రీయసః. దీని పరమార్థం స్వామివారికి సూర్యమండలం కన్నా, వైకుంఠం కన్నా, స్వర్గం కంటే కూడా వెంకటాచలం అంటేనే ఎక్కువ ఇష్టం. ఆ స్వర్గాన్ని కూడా విడిచి మన కోసం తిరుమలలో అమ్మవారితో కూడి నివసించటం ఇష్టం అని అన్నారు. మరి అంతటి ఆ పరమాత్ముని పారాయణ చెయ్యండి. ఈ శ్లోకాన్ని రోజుకు నూట ఇరవై ఎనిమిది సార్లు తొంభై రోజులు లేదా నూట ఇరవై రోజులు చేయండి. ఈ రోజులలో మీ శక్తి మేర మీకు అనుకూలంగా ఉన్న పదార్థాలను స్వామివారికి నివేదన చేయండి. ఇలా చేయటం వలన గృహప్రాప్తి, స్థిరాస్తి మీ సొంతమవుతాయి. కావున మీరు కూడా ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఓపికతో చేయటం వలన మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.